మీరు రెడీ చేసుకోండి. వైఎస్ఆర్ కడప జిల్లా నందలూరు మండలం నీలిపల్లి గ్రామంలో శివరాత్రి సందర్భంగా శ్రీ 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 గురప్ప స్వామి వారి ఆశీస్సులతో గౌరవనీయులు ప్రధాన కార్యదర్శి అయినటువంటి కార్యక్రమానికి దాసరి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో వారి ఆర్థిక సౌజన్యంతో ఈ యొక్క బండలాగుడు పోటీలు నిర్వహించడం జరిగింది. అలాగే గౌరవనీయులు దాసరి చంద్రమోహన్ గారు, ఉప్పుశెట్టి సుధీర్ గారు, ఉప్పుశెట్టి రెడ్డి గారు, ఇంకా దాతలందరూ కూడా మంచి మంచి యొక్క కార్యక్రమానికి విరాళాల రూపంలో ముప్పై వేల రూపాయలు గల్లూరు సుధీర్ గారు, ఉప్పుశెట్టి సుధీర్ గారు ఇరవై వేల రూపాయలు, కొండూరు మల్లి గారు ఇరవై వేల రూపాయలు, హబీబుల్లా గారు పదివేల రూపాయలు. దాతలందరూ కూడా చాలా వరకు ఈ యొక్క కార్యక్రమానికి విరాళాల రూపంలో అందజేశారండి. వారందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం తెలియజేస్తున్నాం. ఓల్డ్ కేటగిరీ ఎడ్ల జత యశవాళ్ళు రెడీగా రావాలి. మీ బహుమతులు స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. రెడీగా రావాలి. ఈ యొక్క బండలాగుడు పోటీలు ఈ యొక్క నీలిపల్లి గ్రామంలో నిర్వహించాలి. మా యొక్క బండలాగుడు పోటీలు కూడా అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పది మంది అనుకోవాలని ముందుండి ఈ యొక్క కార్యక్రమానికి కార్యనిర్వాహకులు కార్యదర్శి కార్యక్రమానికి దాసరి చంద్రశేఖర్ గారని ముందుండి ఈ యొక్క బండలాగుడు పోటీలో జయప్రదం చేసి డబ్బులు ముఖ్యంగా ఇక్కడ వారికి కూడా ఒంగోలు జట్టు అంటే అభిమానం. ఈ యొక్క కార్యక్రమాన్ని మా గ్రామంలో నిర్వహించాలి. వారు కూడా ప్రస్తుతానికి ఆ యొక్క ఒంగోలు జాతిని పోషిస్తున్నారు గౌరవనీయులు దాసరి చంద్రశేఖర్ గారు. వారందరికీ కూడా కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you అండి. కొండూరు మురళి గారు కార్యక్రమానికి విరాళాల రూపంలో ఇరవై వేల రూపాయల కార్యక్రమానికి అందజేశారు. వారికి కూడా ధన్యవాదాలు.
ఏం ఫోన్ ఇది?
thank you అండి.
అదే అన్నా, ఏం ఫోన్ ఇది?
Thank you. Right.
Realme ఏ ఫోను?
Dasari కుటుంబ సభ్యులు
Twelve pro.
ముందుకు రావాలి, బహుమతులు అందజేయాలి. మరి కుటుంబ సభ్యులు అందరూ కూడా పేరు పేరున ఆహ్వానిస్తున్నాం.
సారి అందరూ చప్పట్లు కొట్టాలి గట్టిగా. దాసరి చంద్రశేఖర్ గారు వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో కార్యక్రమాలు ముందుండి కూడా బండలాగుడు పోటీలకు ఎంత ఖర్చైనా కానీ మేము ముందుండి జరుపుకుంటాం. దాతలు ముందుకొచ్చారు. కానీ చాలా వరకు కూడా ఈ యొక్క కార్యక్రమానికి దాదాపు రెండు లక్షల రూపాయలు దగ్గర దగ్గర ఖర్చు అయింది. వారు ముందుండి కార్యక్రమాలకు సహకరించారు. వారికి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటామని. Thank you అందరికి కూడా. రైట్, శివ గారికి, అన్న దాసరి శివానా, దాసరి శివ గారికి కూడా ఆ యొక్క కమిటీ వారి తరఫున చిరు సన్మానం అండి శాల్వాతో. Thank you.
Chance కొట్టా పోను.
Right, వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సనపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులపల్లి గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా వారు ఆ యొక్క మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. కుటుంబ సభ్యులందరూ కూడా రండి. సార్ గట్టిగా చప్పట్లు కొట్టాలి. మొదటి బహుమతి యాభై వేల రూపాయల దాత దాసరి చంద్రశేఖర్ గారు వారి కుటుంబ సభ్యుల వారి ఆధ్వర్యంలో అందజేస్తున్నారు. సనపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులపల్లి, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల యాభై ఎనిమిది అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి.
మేము తీసినాం తీసినాం మేము తీసినాంలే తీసినాం.
అన్నా వీడు తీస్తున్నాడు ఫోటో, మన యూట్యూబర్స్ తీస్తున్నారు. ఫోటోలు రెడీగా తీస్తున్నారు. మీకు ఏ ఫోటోలైనా రెడీగా ఉంటాయి. ఓకేనా? Right, thank you. రెండవ బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్న వారు నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, పెళ్లిమరి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఎడ్ల జత మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతి నలభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఆ యొక్క నలభై వేల రూపాయల మొత్తాన్ని కూడా గౌరవనీయులు ప్రధాన కార్యదర్శి కార్యనిర్వాహకులైనటువంటి దాసరి చంద్రశేఖర్ గారు ఆధ్వర్యంలో అందజేస్తున్నారు. చెప్పండి కొట్టాలి అందరూ గట్టిగా. Right, thank you. మూడవ బహుమతి కైవసం చేసుకున్న వారు పత్తిన మహీధర్ రెడ్డి గారు, శ్రీ పరతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో రంగోరపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఎడ్ల జత రెండు వేల ఐదు వందల పది అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతి ముప్పై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. దాసరి కుటుంబ సభ్యుల వారి ఆధ్వర్యంలో అలాగే ఉప్పుశెట్టి సుధీర్ గారు, ఉప్పుశెట్టి రెడ్డి గారు మరియు దాతలందరి ఆధ్వర్యంలో కార్యక్రమాలకు అందజేస్తున్నారు. గౌరవనీయులు అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కానీ భక్తుల మహీధర్ రెడ్డి గారు, రంగూరుపల్లి, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల పది అడుగుల దూరాన్ని లాగాయి. చప్పట్లు కొట్టాలి ఒక్కసారి గట్టిగా. ఆ యొక్క దాసరి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో వారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. నాలుగో బహుమతి కైవసం చేసుకున్న వారు వానాది రామచరణ్ గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా. బొగ్గుల లక్ష్మీదేవి గారు, సరస్వతిపేట, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఎడ్ల జత రెండు వేల మూడు వందల పదకొండు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఆ యొక్క బహుమతి కూడా గౌరవనీయులు నీలిపల్లి వాస్తవ్యులు కార్యనిర్వాహకులు దాసరి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో ఉప్పుశెట్టి సుధీర్ గారు, ఉప్పుశెట్టి రెడ్డి గారు కార్యనిర్వాహకులు వారి ఆధ్వర్యంలో అందజేస్తున్నారు. Thank you. ఐదో బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీరెడ్డి రామ్మోహన్ రెడ్డి గారు, పిఆర్ కాలనీ, మద్దికట్ల సంకన్న గారు, పిఆర్ కాలనీ, గిద్దలూరు టౌన్, ప్రకాశం జిల్లా వారి ఎడ్ల జత. మరి గొంతు తెగిపోయిందండి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క ఐదో బహుమతి పదివేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఆ యొక్క పదివేల రూపాయల మొత్తాన్ని కూడా గౌరవనీయులు నీలిపల్లి వాస్తవ్యులు ప్రధాన కార్యనిర్వాహకులు దాసరి చంద్రశేఖర్ గారు, అలాగే ఉప్పుశెట్టి సుధీర్ గారు, ఉప్పుశెట్టి రెడ్డి గారు దాతల సంపూర్ణ సహకారంతో అందజేస్తున్నారు. యాపమల్ల శ్రీ ప్రణయ్ గారు, పెనుతూరు, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఎడ్ల జత పదకొండు వందల పంతొమ్మిది అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగే ఆరో బహుమతి కైవసం చేసుకున్నాయి. జత కూడా కారిమాని విరిగిపోవడం జరిగిందండి. ఆ యొక్క ఆరో బహుమతి ఐదు వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఐదు వేల రూపాయల మొత్తాన్ని కూడా గౌరవనీయులు ప్రధాన కార్యనిర్వాహకులు దాసరి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలోనే అందజేస్తున్నారు.
చప్పట్లు కొట్టండి.
Right, thank you.
Thank you. చప్పట్లు కొట్టాలి.
కార్యమాని ఇరిగింది కాబట్టి కమిటీ వారు కూడా వారు కొద్దిగా సహాయం చేస్తామని తెలియజేస్తారు. నా పైకి ఎక్కు. నా ఒక్కసారి ఇటు ఇటు తిరగండి, అందరూ నిలబడుకోండి. అన్నా రెడీనా? అందరూ నిలబడుకోండి. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా. ప్రదర్శన జరిగేటప్పుడు కార్యమాని విరిగిపోయినా కూడా ఆ యొక్క ఒంగోలు జాతి మీద ప్రేమతో గౌరవనీయులు కార్యనిర్వాహకులు దాసరి చంద్రశేఖర్ గారు ఎగస్ట్రా ఐదు వేల రూపాయలు అందజేస్తారు. చప్పట్లు కొట్టాలి ఒక్కసారి గట్టిగా. దాసరి చంద్రశేఖర్ గారికి మరొక్కసారి మన యొక్క ఒంగోలు జాతి పశు పోషకుల తరఫున వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. Thank you అండి. ఆ యొక్క ఒంగోలు జాతి మీద ప్రేమతో ప్రదర్శన జరిగేటప్పుడు కార్యమాలు ఇరిగిపోయినా కొన్ని చోట్ల ఉండవు అందుబాటులో బహుమతులు. వారందరికీ ఆయన కార్యమాలు విరిగింది కాబట్టి బహుమతి వచ్చింది, కానీ అందుబాటులోకి ఒక ఐదు వేలు కూడా అందజేశారు గౌరవనీయులు దాసరి చంద్రశేఖర్ గారు, దాసరి చంద్రమోహన్ గారు, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు. రైట్, thank you. కార్యక్రమానికి సహకరించినటువంటి గౌరవ ఈ యొక్క వైఎస్ఆర్ కడప జిల్లా నందలూరు మండలం నీలిపల్లి గ్రామం శ్రీ శ్రీ గురప్పస్వామి వారి ఆశీస్సులతో ఈ యొక్క ఓల్డ్ కేటగిరీ విభాగానికి గౌరవనీయులు దాసరి చంద్రశేఖర్ గారు ఆధ్వర్యంలో.
అలాగే ఉప్పుశెట్టి సుధీర్ గారు, ఉప్పుశెట్టి రెడ్డి గారు మరియు దాతల సంపూర్ణ సహకారంతో కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించి ఈ యొక్క మండలాల పోటీలు జయప్రదం చేసినటువంటి దాసరి చంద్రశేఖర్ గారు, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Right, thank you.